కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు కలెక్టర్ నాగలక్ష్మి, జాయింట్ కలెక్టర్ భార్గవతేజ, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మ్యారేజ్ సర్టిఫికేట్, వికలాంగుల కాలనీలో మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
Market department, AD agriculture.
అలా వెనక్కి రానా కొంచెం.
సాధిస్తాం. కమ్యూనిటీ హాల్స్ కబ్జా కమ్యూనిటీ హాల్స్ కాబట్టి కమ్యూనిటీ హాల్స్ అని గిరిజనులకు ఉపయోగపడాల్సిన కమ్యూనిటీ హాల్స్ గిరిజనులకు అప్పచెప్పాలి. గిరిజనులకు అప్పచెప్పాల్సిన కమ్యూనిటీ హాల్ గిరిజనులకు అప్పచెప్పాలి. ప్రభుత్వ ప్రజాధనాన్ని లూటు చేస్తున్నారు, వారిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని కలవటం జరుగుతుంది. మరి అలానే గుంటూరులో గిరిజన సంక్షేమ భవన సాధికారత కమిటీ ఏర్పాటు చేసి దీని ద్వారా మేము ఏవైతే కబ్జా కమ్యూనిటీ హాల్ ఉన్నాయో అది ప్రజలకి అందుబాటులో తెచ్చే విధంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తాం.
మీరు ఎక్కడ ముఖ్యంగా గమనించింది ఎక్కడ?
తెనాలి నగరంలో ఒక కమ్యూనిటీ హాలు, అలానే గుంటూరు అలా హాస్పిటల్ పక్కన యానాది గోపాలకృష్ణ యానాది కాలనీలో కమ్యూనిటీ హాలు, బంజారా కాలనీలో శ్యామలనగర్ బంజారా కాలనీలో ఒక కమ్యూనిటీ హాలు కబ్జా కాబట్టి.
నా పేరు అద్దిపల్లి చిరంజీవి అండి. మాది అనకాపల్లి డిస్టిక్, నర్సీపట్నం గ్రామం. ఇక్కడ గుంటూరు జిల్లాలో పండిట్ నాగార్జున అనే వ్యక్తి జాబ్ ఇప్పిస్తానని చెప్పి 3,70,000 తీసుకున్నారు సార్. మా దగ్గర తీసుకొని డబ్బులు ఇమ్మని అడిగితే బెదిరించడం చేస్తుండ్రు. దాని గురించి గ్రామీణలో కంప్లైంట్ పెట్టడం జరిగింది. దాన్ని ఎస్పీ గారు నగరపాలెం స్టేషన్కి ఫార్వర్డ్ చేశారండి. అక్కడికి స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మొత్తం ఒప్పుకున్నారు సార్. అన్నీ ఎంక్వైరీ చేయగా ఒప్పుకున్న తర్వాత దాని గురించి టైం రాసి ఇచ్చారండి వీళ్ళమ్మ కింద. ఆ టైంకి వెళ్ళి అడగబడికి వాళ్ళు లాయర్ని తీసుకుని వచ్చి నేను ఎస్సీ గారితో మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడాలి, డబ్బులు లేవు ఉన్నప్పుడు ఇస్తామని చెప్పి మాట్లాడుతుండండి.
నీకు ఎట్లా పరిచయం నాన్న ఆయన?
వీళ్ళంతా ఒక టీం ఉంది సార్. వాళ్ళు ఇక్కడ గుంటూరు వాళ్ళు అటువైపు, అక్కడ వాళ్ళు ఇటువైపు వచ్చి పంపిస్తారండి. పంపించి
నీతో పాటు ఎంతమంది కట్టారు అక్కడ అనకాపల్లిలో?
అనకాపల్లిలో ఇద్దరు సార్.
ఏం పోస్ట్ అది?
జూనియర్ అసిస్టెంట్ ఇప్పిస్తానని చెప్పి కట్టించుకున్నారండి. కలెక్టర్ గారి సంతకం ఫోర్జరీ కింద చేసి లెటర్ మాకు ఇచ్చారు.
ఏ కలెక్టరు?
జాయింట్ కలెక్టర్ గారి సంతకం అండి.
గుంటూరా?
గుంటూరు భారతి భార్గవ తేజ్ పేరు, భార్గవ తేజ్ గారు కదండి, ఆమె సంజయ్ రావు అని పేరు ఉన్నది సార్. దాని గురించి అడిగితే ఫోన్లు ఆఫ్ చేసుకున్నాడు అతను. వాళ్ళని రిటైర్డ్ అయ్యే వల్ల, రిటైర్డ్ ఎస్ఐ వల్ల వాళ్ళు మ్యానిపులేట్ చేసుకుంటూ లాయర్ని తీసుకుని కేసు ఫైల్ చేసుకుని మేము కోర్టు తెలుసుకుంటూ ఉంటుంది వాళ్ళ.